ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము పంచవింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు. అవతారిక. భరతఖండమున ఆ సేతు హిమాలయ స్థితములకు పుణ్యక్షేత్రమును అధిష్ఠించి విస్తృతములకు దేవీమూర్తుల 25వ స్తవకమున ప్రస్తావించుచున్నాడు. అందు దక్షిణ దేశమునందలి దేవీమూర్తులు మొదట ప్రస్తావించబడుతున్నవి. అందు మిక్కిలి నూతనమైన కన్యాకుమారి నామమున ప్రసిద్ధమగు క్షేత్రమునందవసించిన కన్యాకుమారిని స్తుతించుచున్నాడు. శ్లోకం 1. కన్యాకుమారీ సుతరాం వదన్యాం మాన్యా సమస్తై ప్రకృతే రనన్యా ఆక్షేపకం సాగరబద్బుదానాం హాసం విదత్తాం జగదక్సుకాయ. తాత్పర్యము: అత్యధికముగా దానము చేయునదియు అందరూ ఆరాధించునదియు ప్రకృతి స్వరూపిణియగు కన్యాకుమారి ప్రపంచ సౌఖ్యము కొరకు సముద్రపు బుడగల కంటే తెల్లనైన నవ్వును ప్రసరింపజేయుగాక. స్వచ్ఛమైన కన్యాకుమారి హాసము ప్రపంచమునకు ఆనందదాయకము కావలెనని సారాంశము. శ్లోకం 2. రక్షస్వచేతో మదమత్సరాదే ర్భిక్షస్వకాలే తనురక్షణాయ వీక్షస్వ రామేశవతూ పదాబ్జం మోక్షస్వలాభేది తేభిలాష. తాత్పర్యము: నీకు మోక్షము పొందవలని కోరిక ఉన్నచో నీ మనస్సు నుండి గర్వము, ఈర్ష్య వంటి దుర్గుణములను తొలగించుకొనుము. దేహధారణకై తగిన సమయమున భిక్షాన్నమును సంగ్రహింపుము. రామేశ్వర పత్నియగు పార్వతీవర్ధినీదేవి పాదపద్మములను దర్శింపుము. ఇది మోక్షేచ్ఛగలవానికి చేయబడిన ఉపదేశము. శ్లోకం 3. లోకస్వధూరీకృత భక్తశోకం హాలస్యనాదేక్షణ పుణ్యపాకం భీతిః సకే చేద్భవతః పవిత్రం జ్యోతిర్విశేషం జలచారి నేత్రం.
తాత్పర్యము: మిత్రమా, నీకు భవభయమున్నచో భక్తుల శోకములను నశింపజేయునదియు, సుందరేశ్వర స్వామి నేత్రములకు ఆనందదాయినియు, చేపల వంటి కన్నుల గలదియు, లోకపావనియు, జ్యోతిస్వరూపిణియగు మీనాక్షీదేవిని దర్శింపుము. శ్లోకం 4. యో లోకతే తామఖిలాండరాజ్ఞీం మజ్ఞాన విధ్వంస విధాన విజ్ఞాం అంబాం పరాం జీవనలింగశక్తిం భూయః సకాయం న భవే లభేతాం. తాత్పర్యము: అజ్ఞానము నశింపజేయునదియు జంబుకేశ్వర లింగశక్తి రూపిణియగునగు అఖిలాండేశ్వరియను పరాంబికమును దర్శించిన వానికి పునర్జన్మ లేదు. శ్రీరంగము వద్ద. శ్లోకం 5. బిభ్రత్సహస్రంచ ముఖాని శక్తో వక్తుం గుణాన్ కః కమలాలయస్య జన్మాపి యత్ర ప్రభే జ్ఞానానాం ముక్త్యా మునీనాపి దుర్లభాయై. తాత్పర్యము: కమలాలయ క్షేత్రము యొక్క గుణములను ఆదిశేషుని వలె 1000 ముఖములు గలవాడు కూడా వర్ణింపజాలడు. ఆ క్షేత్రమున జన్మించిన వారికి ధ్యాననిష్ఠులైన మునులకు సైతము దుర్లభమైన మోక్షము లభించును. శ్లోకం 6. వ్యాఘ్రాజ్ఞవాతాశన పూజతస్య నాట్యాస్థలీ నాయకై శివస్య నేత్రాద్భవాజా శివకామయావో మిత్రాణి కామాః ఫలినో భవంతు. తాత్పర్యము: ఓ మిత్రులారా, వ్యాఘ్రపాదుని చేతను శేషావతారుడగు పతంజలి చేతను పూజింపబడిన చిదంబర నటరాజస్వామి యొక్క నాట్యస్థలీ నాయికయు మీ దృష్టి పదము నందనదియు అగు శివకామేశ్వరీదేవి చేత మీ మనోరథములు ఫలించుగాక. శ్లోకం 7. ఆలోకతే పీత కుచామయిత్వా మాలోలచిత్తాం అరుణాచలేయ నిర్వేదవాన్ పర్వసుధాంసు వక్త్ర సర్వే వశే తస్య భవంతి కామాః.
తాత్పర్యము: పూర్ణచంద్రవదనగు జనని, తేజసలింగముగు అరుణాచలమున అనురాగ విలసితమగు చిత్తము గల దానవును, అపీతకుచ అను పేరుగల దానవును అగు నిన్ను విలోకించిన నిర్వేదవంతుడగు మనుష్యునకు కోరికలనియు వశపడును. శ్లోకం 8. యః కుండలీ పట్టణ రాజధాని మాలోకతే కామపి కృత్తమస్తాం నిస్సారమానంద కథా విహీనం సంసారమేతం సహజహాతి బుద్ధ్యాం. తాత్పర్యము: కుండలీ పట్టణము అనగా పైడివీడు రాజధానిగా గలదియు, ఛేదింపబడిన శిరస్సు గలదియు, చెప్పుటకు శక్యము కానిదియు అగు రేణుకాదేవిని వీక్షించిన భక్తుడు సారము లేనిదియు ఆనందమును మాట కూడా లేనిదియు అగు జనన మరణ రూపమగు ఈ సంసారమును బుద్ధి చేత విడిచి విరక్తుడగును. శ్లోకం 9. దృష్ట్యావధూమాదిపురీశ్వరస్య యోలోచనారోచకమాధునోతి తస్యాంతరంగం ధృత సర్వసంగం భూయో భవారోచక మావృణోతి. తాత్పర్యము: ఆదిపురి అనగా తిరువతియూర్ క్షేత్రేశ్వరుని వధువగు త్రిపుర సుందరీ దేవిని దర్శించి దర్శనీయమగు నీ తల్లి స్వరూపమును మరలా వీక్షింతునని దృశ్య వస్తువునందని జుగుప్సను నేత్రయుగళము నుండి తొలగించి సఫలనేత్రుడగు వాని అంతఃకరణము సంగరహితమై పునర్జన్మనందని జుగుప్సను ఆచ్ఛాదించును. ఇది సప్తమ శతకము పంచవింశ స్తబకము ప్రథమ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం. శుభం భూయాత్.